హాయ్ అండి, welcome back to Pranathi YouTube vlogs. ఈరోజు మన ఛానల్లో నేను సగ్గు బియ్యము సేమియాతో ఒక స్వీట్ అయితే చేశానండి. అది ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ఈరోజు ఎందుకు చేశానంటే, ఈరోజు వచ్చేసి గురువారం కదండి. గురువారం వచ్చిందంటే మా ఇంట్లో ఒక ఫెస్టివల్ వచ్చినట్టే. ఏదో ఒక స్వీట్ రెసిపీ అయితే తప్పకుండా ఉండాల్సిందే నైవేద్యం కోసం. ఈ ఎండలకి సగ్గుబియ్యం అయితే పిల్లలకి చలువ చేస్తుందని చెప్పేసి సగ్గుబియ్యం స్వీట్ అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఈరోజు పాయసం అయితే చాలా బాగా కుదిరిందండి. స్వీట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. అందరికీ చాలా బాగా నచ్చింది మా ఇంట్లో అయితే. నేను ఇది ఎలా తయారు చేశానో చూపిస్తాను చూడండి. ఇంకెందుకు ఆలస్యం, చూద్దామా? ఇది నేనైతే దేవుడి నైవేద్యం కోసం చేస్తున్నాను కాబట్టి ముందుగా ఎంగిలి చేయని నిండి బిందెలో నీళ్ళైతే తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఆ నీళ్ళు మరుగుతున్నప్పుడు కొంచెమంత నెయ్యి వేసి మూత పెట్టేసేయాలి. ఈలోగా మనం కొంచెమంత సగ్గుబియ్యం తీసుకొని వాటిలో కూడా కొంచెం నెయ్యి వేసి బాగా పిసకాలి. ఇలా చేయడం వల్ల అవి అతుక్కోకుండా ఈవెన్గా బాగా ఉడుకుతాయి. అంతేకాదు గిన్నె అడుగు అతుక్కోకుండా ఉడుకుతాయి. ఈ సగ్గుబియ్యం పాయసంలోకి కొంచెం అయితే సేమియా వేసి చేస్తే చాలా బాగుంటుందండి. అందుకని నేను కొంచెం అయితే సేమియా తీసుకొని వాటిని కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఈలోగా మా అత్తయ్య అయితే పూజ కంప్లీట్ చేసుకొని ఇల్లంతా ధూపం అయితే వేసేసిందండి. ఇక్కడ నేను మీకు కిచెన్లో వేసిన క్లిప్ అయితే మాత్రమే చూపిస్తున్నాను, కానీ మా అత్తయ్య ఇల్లు మొత్తం ధూపం అయితే వేసేసారు. నేను పాలు కూడా వేడి చేసి రెడీగా ఉంచుకున్నానండి. ఇక్కడ నేను పాయసంలోకి కావలసిన డ్రై ఫ్రూట్స్కి నెయ్యి వేసి దోరగా వేపుకున్నాను. ఇక్కడ నేను పాయసంలోకి బాదామ్స్, జీడిపప్పు, పుచ్చగింజలు అయితే తీసుకున్నానండి. ఇంట్లో కిస్మిస్ అయితే లేవు, మీరు అవి కూడా వేసుకోండి. దోరగా అయితే వేపుకోవాలండి. చూడండి, ఈలోగా మనకి సగ్గుబియ్యం అయితే బాయిల్ అయిపోయింది. సగ్గుబియ్యంలోని తెల్లగుడ్డు కనిపిస్తుందంటే సగ్గుబియ్యం ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడైతే నేను చక్కెర అయితే యాడ్ చేసుకున్నానండి. ఫైవ్ కప్స్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత చక్కెర మరుగుతున్నప్పుడే మనం ఆల్రెడీ ఫ్రై చేసిన సగ్గుబియ్యం అయితే వేసి మిక్స్ చేశాను. సేమియా లాస్ట్లో వేసిన ఆ వేడికి అయితే ఉడికిపోతుందండి. ముందే వేస్తే అవి సంకటి సంకటి అయి ముద్ద ముద్దగా అవుతాయి, అంత మంచిగా ఉండదు. అందుకని లాస్ట్లో యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఫైనల్గా ఒక టూ ఇలాచీ అయితే తీసుకొని బాగా నలగొట్టాలండి. లోపల ఉన్న ఇత్తనాలు కూడా బాగా నలిగిపోవాలి. అప్పుడే మనకి సేమియా అనేది మంచి సువాసన వస్తుంది. చివరిగా లాస్ట్లో కొంచెం అంత ఉప్పు వేసి ఒకసారి మిక్స్ చేయండి. నేను చక్కెర మరిగిన తర్వాత ఒకసారి ఆల్రెడీ పాలు పోసానండి. ఒకసారి చెక్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని ఒకసారి మళ్ళీ పాలు పోసుకోండి. ఎక్కువ పాలు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే చిక్కటి పాలు అయితే రుచి కూడా బాగుంటుందండి. ఫైనల్గా నైవేద్యం అయితే రెడీ అయింది. అదైతే మా అత్తయ్య దేవుడికి పెట్టేశారు. ఆశీర్వాదం తీసుకున్నాను.